హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మంచి వీడియో అండి. సో అందరికీ first of all good morning. And అంటే మార్నింగ్ మార్నింగ్ మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. స్టార్టింగ్ వీడియో ఎప్పుడు the best ఉంటే డే అంతా కూడా మీరు చూసే వీడియోస్ అంతే జోష్గా ఉంటాయి కదా. సో ఈ రోజు అయితే మంచి వీడియో, ఎందుకంటే సైజెస్ XL, XXL, 3XL sizes అనమాట. అంటే ఏంటంటే మంచి ప్లస్ సైజెస్ అనమాట, కొంచెము మీడియం సైజెస్. ఎవరు మిస్ అవ్వకండి. కలెక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది. అన్నీ మనకి అంబ్రెల్లా టైప్ అనమాట, ఫ్రాక్ టైపు. అది కూడా reasonable price and surprising price. Surprising price అంటే సర్ప్రైజింగ్ ప్రైస్గానే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నేను రివీల్ చేయను, వీడియోలోనే మీరైతే వాచ్ చేసేయండి. అండ్ మీకు సైజు అలానే మీకు వచ్చేసరికి ప్రైస్ స్క్రోల్ అవుతుంటే కలర్ మాత్రం మీకు అంటే కంప్లీట్గా మీకు అనేది అంటే వీడియోలో చెప్తూ ఉంటారు. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్లో ఉంటుందండి, Vaishnavi wholesale cloth market. And surprising collection, surprising price అని చెప్పా కదా. ఒక్కసారి అయితే మీరు అంటే ఆ కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే మీరైతే పిక్స్ అనేది వాచ్ చేసేయండి. 8885537797 మన అనంతలక్ష్మి వారి మొబైల్ నెంబర్ తప్పకుండా ఫీడ్ చేసుకోండి. మన వీడియో వచ్చినా లేదు అంటే కొంచెం మధ్య మధ్యలో మనకి డే ఆఫ్టర్ డే మనం పెడుతూ ఉంటాం. గ్యాప్ వచ్చినా మీకు ఎవరికైనా నీడ్ ఉందనుకోండి, షాప్ని విజిట్ అయినా చేయండి, లేదంటే కాంటాక్ట్ అయినా మీకు ఆన్లైన్లో వీడియో కాల్ ప్రొవైడ్ చేసుకుని మీకైతే కలెక్షన్ అనేది కొరియర్ ఇస్తారు. సో ఇంకొక విషయం చెప్పాలి, ఎవరైనా సింగిల్ తీసుకుంటే వీడియోలో చెప్పే ప్రైజెస్ ఉంటే బల్క్గా తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా సెట్లో రెండు రెండు చొప్పున మీరు కలెక్షన్లో కలుపుకున్న ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, ఇంకా తగ్గిస్తారు, గమనించండి. సో ఇంకెందుకండి ఆలస్యం, వీడియో చూసేయాలనిపిస్తుందా? సో నేను కూడా లేట్ చేయించిన వీడియో అయితే వచ్చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా మంచి వీడియో అండి. XXL 3XL video చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకు టాప్స్. మీకు ఎక్కడ వీడియో స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు చూడండి. కొరియర్ ఛార్జెస్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఫస్ట్ టాప్లో వచ్చేసి చూడండి, మీకు క్రీమ్ అండ్ ఇట్లా బాందిని స్టైల్లో బార్డర్ వస్తుంది. నెక్ దగ్గర బాందిని వస్తుంది, హ్యాండ్స్ కూడా సేమ్ బాందిని వస్తుందండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అంటే మన ఆపోజిట్ బెస్ట్ బై షాప్ నెంబర్ 45లో వస్తుంది మీకు ఇది. చూసారు కదా, ఇందులో మనకు వచ్చేసి 2 కలర్స్ మ్యాచింగ్ ఉందండి. మీకు 2 కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ XXL వాళ్ళకి మాత్రమేనండి ఇవి. XXL 3XL వాళ్ళకి మాత్రమే. ఇవి చూడండి, ఇట్లా ఆరెంజ్ కలర్ కావాలంటే ఆరెంజ్ కలర్ వస్తుంది, లేదు గ్రీన్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్ వస్తుందండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం 499 రూపాయలు, 499 తీసుకోండి. మంచి ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. ఇట్లా ఈ కలర్ కావాలంటే ఈ కలర్ వస్తుందండి, ఈ కలర్ కావాలంటే ఈ కలర్. మీకు 2 కలర్స్ తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక summer కి సూపర్ గా ఉంటుందండి. హెవీ రియాన్ ఉంటుంది మీకు. XXL సైజులో వస్తుంది. మంచి నెక్ వర్క్ తో వస్తుంది మీకు ఇది. చూడండి, మీకు ఇలా వస్తుంది. మీకు ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది మీకు ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఇదిగోండి, దీంట్లో వచ్చేసి కలర్స్ వస్తాయి, టూ కలర్స్ వస్తాయండి. మంచి కనకాంబరం కలర్ ఒకటి వస్తుంది, పింక్ కలర్ ఒకటి వస్తుంది. సూపర్ గా ఉంటుంది. నెక్ దగ్గర వర్క్ కానీ సైజ్ కానీ XXL size అండి. కేవలం 450 రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో వస్తుంది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోమాకండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు. ఇట్లా ప్రతి దానికి ఇట్లా బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ తో వస్తుంది. రెడ్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ ఒక్కదానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. మీకు చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. XXL size ఇది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. ఇది ఒక XXL సైజులోనే మీకు నెక్ దగ్గర చూడండి, సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్పెషల్ గా నైరా కట్ వస్తుందండి. సూపర్ గా వస్తుంది. నైరా కట్ వచ్చేసి మీకు మంచి హెవీ క్లాత్ వస్తుంది. లోపల వచ్చేసి మీకు సెల్ఫ్ సెల్ఫ్ చెక్స్ తో మంచి క్లాత్ తో వస్తుందండి. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ అండి. సూపర్ మ్యాచింగ్ వచ్చింది మీకు. కలర్స్ మ్యాచింగ్ కూడా ఇదిగోండి చూడండి. గ్రీన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మంచి మెహందీ కలర్, ఇది ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి. డిఫరెంట్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. XXL size అండి. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. కలర్ మ్యాచింగ్ బాగుంది మీకు, మోడల్స్ బాగున్నాయి మీకు. నైరా కట్ వస్తుంది. కంఫర్ట్ సైజ్ క్లాత్ కూడా సూపర్ గా ఉంటుంది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. 3XL లోనే ఇది ఒక సూపర్ ప్యాటర్న్ అండి. 499 రూపీస్ లో చూడండి. నెక్ దగ్గర కూడా different work, different colour, different cloth మీకు. ఇది మంచి హెవీ క్వాలిటీ కావాలంటే మాత్రం ఫస్ట్ గా బుక్ చేసుకోండి. ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. గ్రీన్ కలర్ వస్తుంది, మెరూన్ వస్తుంది మీకు, ఇట్లా నావీ బ్లూ, ఇట్లా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. 3XL size, మళ్ళీ చెప్తున్నాను, 3XL size అండి. మంచి క్వాలిటీలో వచ్చేసింది మీకు. మంచి హెవీ సైజ్ వచ్చింది మీకు. హ్యాండ్స్ దగ్గర కూడా కంఫర్ట్ లూజ్ వస్తుంది మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. 3XL లోనే మరొక summer కూల్ ఐటమ్ అండి ఇది. చాలా కూల్ గా ఉంటుంది క్లాత్ మీకు. ఇది ఎంత హాయిగా ఉంటుంది అంటే వేసుకుంటే అంత హాయిగా ఉంటుంది. 3XL size మీకు ఇది. ఇది కూడా అంతే, మీకు 499 రూపాయల్లో మీకు మంచి ఐటమ్ అండి. సూపర్ గా ఉంటుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. క్వాలిటీ చూడండి, మంచి హెవీ క్వాలిటీ వస్తుంది. ఇట్లా మీకు నెక్ దగ్గర కూడా ఎంత హెవీగా వర్క్ వస్తుంది మీకు. మంచి light weight cotton, pure cotton వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు త్రీ సైజెస్ అండి. సూపర్ గా ఉంటాయి. సారీ, త్రీ కలర్స్ వస్తాయి మ్యాచింగ్ మొత్తం మీకు. దీంతో కలిపి four colours matching. Navy blue colour వస్తుంది మీకు. దీని క్యాటలాగ్ కూడా ఉంది మీకు. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్. ఇట్లా లాంగ్ హెవీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, కేవలం 499 రూపాయల్లో మీకు చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. మంచి ప్రైస్ లో అవైలబుల్గా ఉంది. మంచి క్వాలిటీ కావాలి, ఈ summer లో మంచి కూల్ గా ఉండాలి, హాయిగా ఉండాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. 499 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి సబ్రియాన్ క్వాలిటీ అండి. లోపల ఎట్లా మీకు కనిపిస్తుందో లేదో, సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది. నెక్ దగ్గర అంతా హెవీ వర్క్ వస్తుందండి. XXL, 3XL size మీకు ఇది. సూపర్ గా ఉంటుంది. సైజ్ వచ్చేసి మీకు XXL, 3XL size లో చూడండి. హ్యాండ్స్ కూడా మీకు డబుల్ డబుల్ క్లాత్ ఇస్తాడు మీకు ఇది.
క్లాత్ కానీ, లూజ్ కానీ, మోడల్ కానీ ఈ summer కి రెగ్యులర్ యూస్ కి సూపర్ గా ఉంటుంది మీకు. XXL, 3XL size వాళ్ళు మీకు డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. సూపర్ మ్యాచింగ్ వస్తుంది. మ్యాచింగ్ చూడండి, 4 కలర్స్ మ్యాచింగ్, 3 కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. కేవలం కేవలం 499 రూపాయలు అండి. మంచి ప్రైస్ లో మీకు 499 రూపాయల్లో మీకు ఇంత హెవీ ఐటమ్. క్వాలిటీ ఫస్ట్ అండి, సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి కేవలం 499 రూపాయలు మాత్రమేనండి మీకు. 3XL size, XXL size. ఇప్పుడు నుంచి వచ్చేయండి మీకు 3XL size అండి. ప్యూర్ కాటన్, చాలా బాగుంటుంది. స్మూత్ కాటన్ వస్తుంది మీకు. XXL, 3XL ఎవరైనా తీసుకోవచ్చు. మంచి హెవీ ఐటమ్ వస్తుందండి, సూపర్ గా ఉంటుంది మీకు. ఇందులో కూడా మీకు 2 కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. ప్రైస్ అండి, షార్ట్ అంబ్రిల్లా మంచి ప్యాటర్న్ తో వస్తాయి మీకు. డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మీకు. కేవలం 499 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో వచ్చింది మీకు. ఇంత హెవీ ఐటమ్ వస్తుంది మీకు, డిఫరెంట్ ఐటమ్ వస్తుంది మీకు. ఇది కేవలం 499 రూపాయల్లో మీకు ఇంత మంచి హెవీ కాటన్. ఇందులో మీకు XXL, 3XL size అండి. మంచి ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఇవ్వండి, సూపర్ బ్రాండ్ ఉంటుంది, ఎక్సలెంట్ బ్రాండ్ ఇది. కేవలం 499 రూపాయలు మాత్రమే, 2 కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి యాపిల్ కట్ వస్తుంది. చూసారా ఒకసారి, యాపిల్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు XXL size వస్తుంది. దీనికి స్పెషల్ గా ఒక చున్నీ కూడా వస్తుందండి. సూపర్ గా ఉంటుంది చున్నీ కూడా, వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇదిగో చూడండి చున్నీ, ఇదిగోండి ఇలా డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. సింగిల్ సైడ్ వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇదిగో చూసారా, డిఫరెంట్ చున్నీతో వస్తుంది. కేవలం 499 రూపాయలండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు, విత్ లైనింగ్ తో వస్తుంది. మంచి హెవీ ఐటమ్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి చూడండి, దీంట్లో వైన్ కలర్ కూడా వస్తుంది మీకు. ఇట్లా వైన్ కలర్ ఒకటి వస్తుంది. ఇదిగోండి ఇట్లా బ్లూ కలర్, ఇట్లా మీకు 3 కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. సూపర్ కాంబినేషన్స్ అండి. Different different combinations, different different chunnis వస్తాయి మీకు. కేవలం 499 రూపాయల్లో మీకు XXL size వస్తుందండి. మంచి బ్రాండ్తో వస్తుంది మీకు, డిఫరెంట్ బ్రాండ్ వస్తుంది మీకు. ఇది కేవలం 499 రూపాయలు మాత్రమే విత్ చున్నీతో వస్తుంది.